శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో మనం సభాపర్వంలో మనం ఈరోజు 26వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. జరాసంధుడి యొక్క మరణం తర్వాత ఈ దిగ్విజయ యాత్ర చేయాలని సంకల్పించినటువంటి అర్జునుడి యొక్క అభిప్రాయాన్ని అందరూ ఋషులు, ధర్మజుడు అందరూ సంతోషించి ఆశీర్వదించి పంపించడం అనేటువంటిది జరుగుతుంది. సోదరులు నలుగురు కూడా ఎవరు ఏ ఏ దిక్కుకి వెళ్ళారు అనేటువంటి సంక్షిప్తంగా ముందుగా చెప్తున్నారు. దీన్నే తర్వాత చక్కగా మళ్ళీ విస్తారంగా ఎవరెవరు ఏ ఏ దిక్కున ఏ ఏ రాజుల్ని జయించారనేటువంటి తర్వాత అధ్యాయాల్లో వివరంగా ఇచ్చారు వ్యాసులు వారు. ముందు దీన్ని సంక్షిప్త కథనం అంటారు. దీన్ని నిన్నటితో జరాసంధుని యొక్క వధ ఆ పర్వం అయిపోయింది. ఉపపర్వాలు, సభాపర్వంలో ఉపపర్వం జరాసంధ వధ పర్వం. నేడు ప్రారంభించేది దిగ్విజయ యాత్ర పర్వం. ముందుగా దైవస్మరణ చేసుకుని మనం ప్రారంభించుకుందాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. 26వ అధ్యాయం. యుధిష్ఠిరాజ్ఞయ దిగ్విజయార్థం నిర్గతానాం అర్జునాదీనాం సంక్షేపేణ దిగ్విజయ కథనం. దిగ్విజయ కథనం సంక్షేపంగా చెప్పడం అంటే ఏంటంటే క్లుప్తంగా తగ్గించి చెప్పడం. అదే విస్తారంగా చెప్తారు తర్వాత అధ్యాయాలు. ఇప్పుడు యుధిష్ఠిర ఆజ్ఞయ, ధర్మరాజు ఆజ్ఞ ఇచ్చిన తర్వాత అప్పుడు బయలుదేరారు. దానికంటే ముందుగా అర్జునుడే తన సంకల్పాన్ని, తన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నాడు అందరి ముందు కూడా. వైశంపాయన ఉవాచ, వైశంపాయనుల వారు జనమేజయుడికి ఈ ఆఖ్యానాన్ని చెప్తూ ఋషేస్తద్వచనం స్మృత్వా నిశశ్వాస యుధిష్ఠిరః పూర్వభాగంలో ఏం చెప్పారు అంటే, ధర్మరాజు ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వారకకి వెళ్ళిపోయాడో అప్పటి నుంచి రాజసూయ యాగం మీద సంకల్పించి ప్రజలందరినీ కూడా చక్కగా ధర్మబద్ధంగా కాపాడుతూ వాళ్ళకి ధర్మాన్ని అలవాటు చేస్తూ ఆచరింపచేస్తూ ధర్మ అర్థ కామాల్లో మూడిట్లో కూడా తత్పరులుగా గావిస్తున్నాడు. ధర్మరాజు యొక్క పరిపాలన విశేషాలు చివరి శ్లోకంలో వర్ణించారు అంతకుముందు పాఠం. అయితే ఇక్కడ ధర్మ ధర్మభృతాం శ్రేష్ఠ కర్తుమిచ్చన్ పరంతప, అటు రాజసూయాగాన్ని ఇటు ధర్మ కార్యక్రమాలలో నిమగ్నమై ఉన్నాడు ధర్మరాజు. అట్లాంటి ఆ ధర్మరాజుతో సమయం చూసుకుని అర్జునుడు తస్యేంగితగ్నో భీభత్సు, భీభత్సు అంటే అర్జునుడు అంటే తన యొక్క విలువిద్యా ప్రదర్శనతో శత్రువుల్ని భీభత్సం చేసేటువంటి వాడు. తస్య ఇంగితజ్ఞ, తస్యేంగితజ్ఞ భీభత్సు సర్వశస్త్రభృతాం వరహ, సమస్తమైనటువంటి శస్త్రాలని ధరించినటువంటి వాళ్ళలో వరహ శ్రేష్టమైనటువంటి వాడు, గొప్పవాడైనటువంటి అర్జునుడు సం వివర్తయిషు కామం పావకాత్ పాకశాసని, తాను పొందినటువంటి అనేకమైనటువంటి శస్త్రాలు, దివ్యమైనటువంటి ఆయుధాలు, అలాగే ఈ అగ్నిదేవుడి నుంచి అలాగే ఇంద్రుడి దగ్గర నుంచి పొందినవి ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సమీకరించుకుని ఈ విధంగా మాట్లాడుతున్నాడు ధర్మరాజుతో. సంవర్తయిషు కామం, పావకాత్ అంటే అగ్నిదేవుడు, పాకశాసన అంటే ఇంద్రుడు. ఇంద్రుడి నుంచి అగ్నిదేవుడి నుంచి తాను పొందినటువంటివి ఏవైతే కామం పొందినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు చేసుకుంటూ సంవివర్తయిషు, వీటితో ఈ వచ్చినటువంటి వాటితో నేను ఈ విధంగా చేరిద్దాం అనుకుంటున్నాను, ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాను అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు ధర్మరాజు. ఏంటంటే ప్రాప్తం ప్రాప్యధను శ్రేష్టం అక్షయ్యౌ చ మహేషు ధీహి. ప్రాప్తం నేను పొందాను. ఎట్లాంటివి పొందాను? ధనుశ్రేష్టం, శ్రేష్టమైనటువంటి గాండీవాన్ని పొందాను. అగ్నిదేవుడిచ్చినటువంటి గాండీవం ఉంది, వరుణుడి దగ్గర నుంచి తీసుకొచ్చి ఇచ్చాడు. అక్షయ్యౌ చ మహేషుధీహి, మహా ఇషుధీ, అత్యద్భుతమైనటువంటి ధనస్సుల్ని కలిగి ఉన్నటువంటి అక్షయమైనటువంటి తూణీరాలు ఏవైతే ఉన్నాయో ఆ అక్షయ తూణీరాలని కూడా నేను కలిగి ఉన్నాను. అంతకంటే మించి అత్యద్భుతమైనటువంటి రథం కూడా ఉంది, అగ్నిదేవుడిచ్చాడు. రథం ధ్వజం సభాం చైవ యుధిష్ఠిరమభాషత. రథాన్ని ప్రాప్తం పొందాడు, చక్కటి రథాన్ని పొందాడు. ఎట్లాంటిది? సధ్వజం, ధ్వజంతో కూడుకుని ఉన్నటువంటిది. పైన చక్కగా కపికిషోరం అలా బ్రహ్మాండంగా శత్రువుల మీద విరుచుకుపడేటువంటి వాటికి సిద్ధంగా ఉన్నటువంటి కపికిషోరం వానరుడు ధ్వజంగా కలిగినటువంటి ఆ రథాన్ని అగ్నిదేవుడు కానుకగా ఇచ్చాడు.
సభాం చైవ, సభ అంటే సభని కూడా పొందాడు అర్జునుడు. ఎవరి చేత అంటే మయుడి చేత. మయుడి చేత నిర్మించబడినటువంటి దివ్యమైనటువంటి సభని కూడా పొందాడు. అంటే ఖాండవ ప్రస్థంలో అడుగుపెట్టినప్పటి నుంచి విజయాల పరంపరే వాళ్ళకి. అట్లాంటి విజయాల పరంపరలతో ఎప్పుడైతే గాండీవాన్ని చేత ధరించాడో ఇక అజేయుడు, అంటే తన యొక్క కార్యసాధన ప్రారంభించాలి అనేటువంటి దానికి సంకేతం. దాన్ని దేంతో ప్రారంభించాడు? ఖాండవ వనంతో ప్రారంభించేశాడు. ఖాండవ వనం అయిపోగానే ఇక మయసభ నిర్మించడం అయిపోయింది. ఆ మయసభ తర్వాత ఉన్న ఇక ఇప్పుడు రెండోది దిగ్విజయ యాత్ర ప్రారంభించడం అనేటువంటి జరుగుతుంది. సరే, ఇక్కడ జరాసంధుడి దగ్గర భీముడు చూసుకున్నాడు కాబట్టి గాండీవంతో పెద్దగా పని రాలేదు. ఇప్పుడు గాండీవంతో పని పడింది. అందువల్ల యుధిష్ఠిరుడితో తన యొక్క అభిప్రాయాన్ని పంచుకుంటున్నాడు. ఏమంటున్నాడంటే అర్జునుడు, ధనురస్త్రం శరావీర్యం పక్షో భూమిర్యశోబలం ప్రాప్తమేతన్మయా రాజం దుష్ప్రాపం యదభీప్సితం. యత్ అభీప్సితం, ఏదైతే అభీప్సితం కోరిన విధంగా, నేను కోరిన విధంగా, నేను ఏ విధమైనటువంటి గాండీవం కోరుకున్నానో, ఏ విధమైనటువంటి ధనుర్బాణాలు కోరుకున్నాను, ఏ విధమైనటువంటి రథాన్ని కోరుకున్నాను, అవన్నీ కూడా నాకు ప్రాప్తించినాయి. ప్రాప్తం ఏతన్మయా రాజన్, హే రాజన్, ఇవన్నీ నాకు సంప్రాప్తించాయి. ధనస్సు, అనేకమైనటువంటి దివ్యమైనటువంటి అస్త్రాలు, శరములు, అలాగే పరాక్రమము. పక్షో భూమిర్యశో బలం. పక్షో భూమి, భూమి అనే పదానికి అర్థం ఇక్కడ ఏం భూమి అంటే ఖాండవ ప్రస్థం. రాజ్యం సంప్రాప్తి ఇచ్చింది కదా, అర్ధరాజ్యం ఇచ్చేశాడు కదా ధృతరాష్ట్రుడు. దానికి తగ్గట్టుగా యశస్సు ఉంది, బలముంది. యశస్సు అంటే కీర్తి, కీర్తి, బలము, భూమి, పరాక్రమము, శరములు, బాణములు, ధనస్సులు, రథాలు, ఇట్లాంటివన్నీ ప్రాప్తమే తన్మయా రాజన్. ఎట్లాంటిది? దుష్ప్రాపం యదవ. దుష్ప్రాపం అంటే దుష్కరమైనటువంటివి. ఇవేం సామాన్యమైనవి కాదు, సులభంగా వచ్చేవేం కాదు, ఎంతో కష్టపడితే అట్లా వచ్చినటువంటివి ఇవన్నీ కూడా. కాబట్టి తస్య కృత్యమహం మన్యే కోశస్య పరివర్ధనం. ఈ వచ్చినటువంటి వాటితో ఏం చేయాలి? ఊరికనే ఇంట్లో కూర్చోవాలా, లేకపోతే కాలక్షేపం చేయాలా, నదీ తీరాల్లో విహరించాలా? కాదు. కోశస్య పరివర్ధనం కరణీయం, రాజ్య అభివృద్ధి గావించాలి. ఇప్పుడు క్షత్రియుడి యొక్క లక్షణాలు ఇవి. అనే నువ్వు ఇక్కడ ఉండు, మేము చూసుకొస్తాం, ఒక రౌండ్ వేసి వస్తాం మేము నలుగురం వెళ్ళి, అంతే. నాలుగు దిక్కులకి నలుగురు వెళ్ళారండి. ఏం చేస్తారు వెళ్ళి? కోశస్య పరివర్ధనం కరణీయం. ఎందుకంటే రాజసూయ యాగానికి ధర్మరాజు చక్రవర్తి అవుతున్నాడు. చక్రవర్తి అవ్వాలంటే మిగతా రాజులందరూ కూడా సామంతరాజులైపోతారు. సామంతరాజులు అయ్యారు అంటే గనక ఈ చక్రవర్తి అయినటువంటి రాజుకి కప్పం కడుతూ ఉండాలి, పన్ను కడుతూ ఉండాలి రోజు సంవత్సరానికి కొంత.
ఆ పన్ను తీసుకురావడానికి నేను వెళ్తాను, నువ్వు ఇక్కడే ఉండన్నయ్యా. దానివల్ల కోశం అనేటువంటిది వృద్ధి కలుగుతూ ఉంటుంది. తస్య కృత్యమహం మన్యే కోశస్య పరివర్ధనం. కోశము అనే పదానికి అర్థం అక్కడ ధనాగారం అని అర్థం. కారాగారం వేరు, ధనాగారం వేరు. ధనాగారం, ధనం కోశము అంటారు, నిధి అంటారు దాన్ని. మన యొక్క నిధిని వృద్ధి చేసుకోవడానికి నేను సంకల్పించాను అన్నయ్య. కాబట్టి కరమాహారయిష్యామి. కరము అనే పదానికి అర్థం చెయ్యి అనే ఒక అర్థం. కరము అంటే పన్ను అని అర్థం. వేరే దేశాలకు వెళ్ళి ఆ రాజుల దగ్గర నుంచి పన్ను తీసుకొస్తాను. వాళ్ళు మిత్రులైతే తప్పకుండా పన్ను చెల్లిస్తారు. వాడు శత్రువు అయ్యాడా, వాడు కట్టలేదా, మన చేతిలో ఓ దెబ్బ తింటాడు, ఓడిపోతాడు. చివరికి మనమే అతన్ని రాజుగా మళ్ళీ ఆ దేశంలో ఆ ప్రదేశంలో నియమిస్తాము. వాడి ఆ తర్వాత పన్ను ఇస్తాడు. వాళ్ళ దేశంలో ఏవైతే ముఖ్యంగా పండుతాయో, వాళ్ళ దేశంలో ప్రధానమైనటువంటి పంటలు కానీ, లేకపోతే రత్నాలు కానీ, వజ్రాలు కానీ, ధనం కానీ, వస్త్రములు కానీ, లేకపోతే పశు సంపద కానీ ఏవైతే ఉంటాయో అవి పన్నులుగా ఇస్తూ ఉంటారు వాళ్ళు. అట్లాంటి కరముని ఆహరిష్యామి రాజ్ఞ సర్వాన్ నృపోత్తమ. ఓ నృపోత్తమ, ఓ మహారాజ ఉత్తమ అంటే ఉత్తమమైనటువంటి వాడు, రాజుల్లో ఉత్తమమైనటువంటి. నీ ఆజ్ఞతో నేను వెళ్ళి ఆ కరమును, ఆ పన్నుని నేను స్వీకరించి వస్తాను. విజయాయ ప్రయాస్యామి దిశం ధనద పాలిత. ధనదుడు అంటే ధనాన్ని ఇచ్చేటువంటి వాడు. ఎవరి అంటే ధనాన్ని ఇచ్చేవాడు కుబేరుడు. ధనద పాలితాం దిశం, మొట్టమొదట ఏ దిక్కులో ప్రయాణిస్తాను నేను అంటే ఉత్తర దిక్కులో ప్రయాణిస్తాను అంటున్నాడు. ఉత్తర దిక్కు కుబేరుడికి అధిష్టానం. ఉత్తర దిక్కుకి అధిపతి కుబేరుడు, ఈశాన్యంలోనే ఉన్న రుద్రుడు పరమేశ్వరుడు. ధనద పాలితాం దిశం, కుబేరుడు పరిపాలించేటువంటి దిక్కు ఏదైతే ఉందో ఆ దిక్కుకి నేను విజయాయ ప్రయాస్యామి, విజయం చేయడానికి ఈ దిక్కులో ఉన్నటువంటి రాజులందరినీ ముందు గెలుచుకుంటూ ముందు ఇటువైపు ప్రయాణం చేస్తాను. కాబట్టి ఆగ్నేయపు అంటూ మొట్టమొదట తాను వెళ్ళేటువంటి దిక్కు కూడా నిర్ణయించుకుని ఉత్తర దిక్కులో తిథావధ ముహూర్తేషు, తిథి అనే పదానికి అర్థం మంచి శుభమైనటువంటి తిథి. ముహూర్తే చ నక్షత్రే చాభిపూజితే, అభిపూజితే చక్కగా పూజించబడేటువంటి పుణ్యకరమైనటువంటి నక్షత్రంలో ముహూర్తంలో తిథి రోజున చూసుకుని నేను ప్రయాణిస్తాను. మంచి ముహూర్తం చూసుకుని బయలుదేరతా అన్నయ్య, నీ ఆజ్ఞ నీ ఆశీస్సులు కావాలని చెప్పి అర్జునుడు ఉత్సాహంగా అందరికంటే ముందుగా విన్నవించాడు ఈ విషయాన్ని. ఇది విజయుడిలో ఉండేటువంటి లక్షణం మిగతా వాళ్ళకంటే కూడా. ముందు తానే ముందుగా నిర్ణయం తీసుకున్నాడు. అంతేగాని పరాక్రమం ఉంటే సరిపోదు. సంకల్పించింది రాజసూయం కాబట్టి వెళ్ళవలసింది ఏమిటంటే మొత్తం ఒక్కసారి భూమండలంలో ఉన్నటువంటి రాజులందరినీ కూడా ఒక్కసారి పలకరించి రావాలి. వాళ్ళు మిత్రులైతే చక్కగా వాళ్ళు ఇచ్చినటువంటి బహుమానాలు తీసుకుని యాగానికి ఆహ్వానించి రావాలి. అన్నగారు యాగం సంకల్పించారు, మీరు కూడా రండి అని చక్కగా మనం ఇన్వైట్ చేసి రావాలి, ఆహ్వానించి. వాళ్ళు శత్రువు అయితే మీ రాజ్య పదవిని మేము అంగీకరించట్లేదు అంటే కనుక ఒకసారి మొట్టిగా వేసి రావాలి. దానికి తగ్గట్టుగా నలుగురు నాలుగు దిక్కులకు వెళ్తున్నారు. ఎప్పుడైతే ఈ అర్జునుడు చెప్పాడో దానికి సంతోషించి ధనంజయుడు చెప్పినటువంటి వచనాలకి యుధిష్ఠిరుడు సంతోషించాడు. వైశంపాయన ఉవాచ ధనంజయ వచ శ్రుత్వా ధర్మరాజో యుధిష్ఠిరః స్నిగ్ధ గంభీరనాదిన్యాంతం గిరా ప్రత్యభాషత. స్నిగ్ధము అంటే మనోహరమైనటువంటి, మధురమైనటువంటి వాక్కులతో, గంభీరమైనటువంటి వాక్కులతో. గిరాం అంటే వాక్కులు, గిరులు. ధనంజయ వచ శ్రుత్వ, అర్జునుడి యొక్క వచనాలు విని రాజైనటువంటి ధర్మరాజు మధురమైన గంభీరమైనటువంటి వాక్కులతో. మహారాజుకి ఈ రెండు ఉండాలి ఎప్పుడు కూడా, మధురము ఉండాలి, గంభీరం ఉండాలి. ఎంత డెప్త్తో మాట్లాడుతున్నాడో ఎవరికి అర్థం కాదు, అది గంభీరం అంటే. స్నిగ్ధ గంభీరనాదిన్యాంతం గిరా ప్రత్యభాషత, అటువంటి వాక్కులతో మనోహరంగా సమాధానమిస్తున్నాడు. స్వస్తి వాచ్యార్హతో విప్రాన్ ప్రయాహి భరతర్షభ దుర్హృదాం అప్రహర్షాయ సుహృదాం నందనాయ చ. ఇక్కడ రెండు పదాలు పెట్టారు, సుహృదాం దుర్హృదాం అనే పదాలు. సుహృత్తు అంటే చక్కటి మంచి మనసు కలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో సజ్జనులు, సత్పురుషులు, మహానుభావులు, వాళ్ళని సుహృదులు అంటాం. దానికి వ్యతిరేక పదం దుర్హృదాం. దుర్హృదాం అప్రహర్షాయ. ప్రహర్షము అంటే సంతోషం. సజ్జనులైనటువంటి వాళ్ళకి ఆనందాన్ని కలిగించాలి నీ యొక్క యాత్ర, శత్రువులైనటువంటి వాళ్ళకి భయంకరంగా ఉండాలి నీ యాత్ర. అది ప్రహర్షాయ అంటే సంతోషం కలిగించడం. అప్రహర్షాయ వాళ్ళకి ఏమైనా భయాన్ని కల్పించాలి అంటే శత్రువుల్ని ఓడింపచేసేట్టుగా ఉండాలి. స్నేహితులైనటువంటి వాళ్ళకి, బంధుజనులైనటువంటి వాళ్ళకి, ఆత్మీయులైనటువంటి వాళ్ళకి నీ రాక ఆనందంగా సంతోషంగా ఉండాలి. అందువలన నువ్వేం చేస్తావు అంటే స్వస్తి వాచ్యార్హతో విప్రాన్, బ్రాహ్మణుల దగ్గర నుంచి ముందుగా విప్రాన్ అంటే బ్రాహ్మణోత్తములు, బ్రాహ్మణోత్తముల యొక్క అనుమతి తీసుకొని, ఇదిగో ఇక్కడ సభలో అనేక మంది పుణ్యాత్ములు ఉన్నారు, వ్యాసుడు మొదలైనటువంటి వాళ్ళందరూ ఉన్నారు, పెద్దవారు, ధౌమ్యుల వారు ఉన్నారు, పురోహితుల వారు, వీళ్ళందరి యొక్క ఆశీస్సులు అందుకుని వారి అనుమతి తీసుకుని స్వస్తి పుణ్యాహ వచనాలతో బయలుదేరు నాయన అంటూ సలహా ఇస్తున్నాడు ధర్మరాజు.
విజయస్తే ధ్రువం పార్థ ఆశీర్వదించేశాడు. విజయస్తే నమస్తే అన్నట్టుగా, నమః తే నీకు నమస్కారం అని చెప్పినట్టుగా విజయస్తే తే విజయ భవతు, నీకు విజయం చేకూరుగాక అని ఆశీర్వదించేశాడు. విజయస్తే ధ్రువం పార్థ, ధ్రువం అనే పదానికి తప్పకుండా అన్నట్టు, నిశ్చయంగా నీకు విజయం కలుగుతుంది పార్థ, వెళ్ళిరా. విజయస్తే ధ్రువం పార్థ ప్రియం కామమవాప్స్యసి, ప్రియం కామం నువ్వు అనుకున్నటువంటి కోరిక ఏదైతే ఉంటుందో అవాప్స్యసి నువ్వు పొందుతావు, తప్పకుండా నువ్వు నీ కార్యం అనుకున్న కార్యాన్ని సాధిస్తావు విజయ, వెళ్ళిరా అంటూ అర్జునుడిని ఆశీర్వదించాడు అన్నయ్య. ఇత్యుక్త ప్రయయో పార్థ సైన్యేన మహతా వృతః. మహతా సైన్యేన వృతః, వృతః అంటే కూడుకుని ఉన్నటువంటి గొప్ప సైన్యం తీసుకుని పెద్ద తనకి సంబంధించినటువంటి సైన్యం ఏదైతే ఉంటుందో తనకి కావలసినటువంటి సైన్యం వరకు తీసుకుని ఆ మహాసైన్యంతో పార్థుడు ప్రయయో, ప్రయయో అనే పదానికంటే బయలుదేరటం. విజయయాత్రకి ఉత్తర దిక్కుకి బయలుదేరాడు అర్జునుడు. అర్జునుడు ఎప్పుడైతే ఆ అడుగు ఆ నిర్ణయం తీసుకుని ముందుకు సాగాడో చక్కగా ఇక మిగతా సోదరులు కూడా కదిలారు. ఇక్కడ కొన్ని శ్లోకాలు వేరే పాఠాంతరాలలో అక్కడ సభలో ఉన్నటువంటి మహర్షులు ధౌమ్యుడు వ్యాసులు వారు కూడా ఈ అర్జునుడి యొక్క చర్యని సమర్థించినట్టుగా, కీర్తించినట్టుగా, ప్రశంసించినట్టుగా ఉన్నాయి. కొన్ని పుస్తకాలలో, కొన్ని పాఠాంతరాలలో అవి కూడా ఉన్నాయి. వారందరూ కూడా ధర్మరాజు చెప్పినట్టే వారి ఆమోదాన్ని, సంతోషాన్ని తెలిపి, నీ వంటి వాడే ఇట్లాంటివి విజయాలు చేయటానికి అర్హుడు నాయన, చాలా మంచి పని చేస్తున్నావు, కాబట్టి అన్నగారి యొక్క సంకల్పానికి నీ యొక్క నిర్ణయం చాలా దోహదపడుతుంది అని చెప్పి వాళ్ళందరూ కూడా ఆశీర్వదించడం అనేటువంటి శుభకరమైనటువంటి వాక్యాలు పలకటం అనేవి ఒక 5-6 శ్లోకాలు ఇచ్చారు పాఠాంతరాలలో. అవి కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ విధంగా అత్యద్భుతమైనటువంటి సైన్యాన్ని తీసుకుని అర్జునుడు అగ్నిదత్తేన దివ్యేన రథేన అద్భుత కర్మణ, అగ్నిదత్తేన అగ్నిదేవుడు దత్తేన ఇవ్వబడినటువంటి, అగ్నిచేత ఇవ్వబడినటువంటి దివ్యమైనటువంటి రథంతోనూ, గాండీవము అక్షయ తూణీరాలతోనూ, ఇక ఆయన అనుకున్నటువంటి సంకల్పించిన అద్భుత కర్మణ, అద్భుతమైనటువంటి కర్మ చేత ఏదైతే పొందాడో ఖాండవ వనదహన సన్నివేశంలో అటువంటి రథాన్ని సంకల్పించి తీసుకుని ఈ అద్భుతమైనటువంటి విజయాన్ని చేకూర్చడం కోసం బయలుదేరాడు అర్జునుడు. తథైవ అన్నారు. అదే విధంగా భీమసేనోపి యయౌ చ పురుషర్షభౌ, యమౌ యమౌ చ పురుషర్షభౌ, యమౌ అనే పదానికి అర్థం కవలలు, నకుల సహదేవులు. భీమసేనుడు నకుల సహదేవులు కూడా వీళ్ళు కూడా అర్జునుడితో పాటుగా తథైవ అదే విధంగా బయలుదేరారు. అయితే నలుగురు ఒకే డైరెక్షన్కి వెళ్ళకుండా నలుగురు నాలుగు డైరెక్షన్లకు వెళ్ళారు. దానివల్ల ఏమిటంటే సమయం కాస్త మిగతా అంటే ఒకేసారి నలుగురు ఒకే డైరెక్షన్కి వెళ్తే పట్టేటువంటి సమయం కంటే నలుగురు నాలుగు దిక్కులకి వెళ్తే తక్కువ సమయంలో విజయాలు చేకూర్చుకుని వచ్చేస్తారు, రాజసూయం త్వరగా పూర్తయిపోతుంది. ఆ ఉద్దేశంతో నలుగురు ససైన్యా ప్రయయు సర్వే ధర్మరాజేన పూజితా, ధర్మరాజు చేత పూజించబడి ఆశీర్వదించబడి మొత్తం నలుగురు సర్వే సోదరాహ ససైన్యా ప్రయయు, సైన్య సమేతంగా వాళ్ళకు కావలసిన సైన్యాన్ని తీసుకుని బయలుదేరారు. దిశం ధనపతేరిష్టాం అజయత్ పాకశాసని. అజయత్ పాకశాసని, పాకశాసని అంటే ఇంద్రుని కుమారుడైనటువంటి అర్జునుడు ధనపతి అయినటువంటి కుబేరుడి యొక్క దిశం అంటే ఉత్తర దిక్కుకి ప్రయాణమైతే, తర్వాత భీమసేనస్తథా ప్రాచీం, ప్రాచీం అంటే తూర్పు దిక్కు, తూర్పు దిక్కుకి భీమసేనుడు వెళ్ళాడు. సహదేవస్తు దక్షిణాం, సహదేవుడు దక్షిణ దిక్కు కొట్టుకొచ్చేశాడు. ప్రతీచీం నకులో రాజం, ఉత్తర దిక్కుకి, ఇది ప్రతీచీం అనే పదానికి అర్థం పడమర, పడమర దిక్కుకి వెళ్ళి నకులుడు జైత్రయాత్ర చేయడానికి వెళ్ళాడు. ఇట్లా ఈ విధంగా విజయ పరంపరలతో వాళ్ళు యాత్ర చేసుకుంటూ వచ్చి జయాన్ని పొంది సకలమైనటువంటి సంపదల్ని క్రోడీకరించి తీసుకురావాలి. ప్రతీచీం నకులో రాజం దిశం వ్యజయతాస్త్రవిత్. వ్యజయత్ అస్త్రవిత్, అస్త్రవిత్ అంటే అస్త్రాలతో పాటుగా వాళ్ళ యొక్క సైన్యంతో పాటుగా చక్కగా వాళ్ళు వాళ్ళు అనుకున్న దిక్కులకి వెళ్ళి, ఇక మధ్యలో ఎవరు మిగిలి ఉన్నారు అంటే ధర్మరాజు గారు ఉన్నారు. ఈయన యాగ యజమాని కాబట్టి, యజ్ఞాన్ని సంకల్పించారు కాబట్టి ఇక్కడ ఉండి ఇక్కడ రాజ్య రక్షణ ప్రజల బాధ్యతలు చూసుకుంటూ ఖాండవ ప్రస్థ మధ్యస్థో ధర్మరాజో యుధిష్ఠిరః. ఇలాంటి సోదరులు ఉన్నటువంటి ధర్మరాజు ఎంత అదృష్టవంతుడో కదా నిజంగా. కుటుంబాలలో నిజంగా పాండవుల్లాగా ఉండాలి సోదరులు అంటారు, రామలక్ష్మణుల్లాగా ఉండాలంటారు. వీళ్ళని చూసి నేర్చుకోవాల్సింది ఇదే. ఇవేవి చదవనటువంటి వాళ్ళు సోదరులు ఎట్లా ఉంటున్నారు ఈ మధ్య కాలంలో చూశారు కదా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వాళ్ళు నిజంగానే ఈనాడు ఉన్నటువంటి సోదరులు కూడా ఇట్లాంటి దిక్కుల్లో పట్టే తిరుగుతున్నారు. ఒకడు తూర్పు దిక్కు, ఒకడు పశ్చిమ దిక్కు, ఒకడు ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకోరు, ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకోరు నిజంగా. కనీసం ఇప్పుడు ఇంకా అత్యద్భుతమైనటువంటి సదుపాయాలు ఉన్నాయి. చక్కగా ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ చక్కగా వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుకుంటూ వాట్సాప్ కాల్స్ చేసుకుంటూ చక్కగా మాట్లాడుకుంటూ ఉన్న సందర్భాల్లో కూడా ఎడమొహం పెడమొహం మిగతా వాళ్ళందరితో ఉంటారు. కానీ సోదరుల మధ్యలో సంబంధాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి చూసుకోండి. వీళ్ళు ఎలా ఉంటున్నారు చూడండి. వీళ్ళు ఈ పుస్తకాలు ఈ గ్రంథాలు చదవనటువంటి వాళ్ళందరూ కూడా ఇగో ఆ విధంగా తయారవుతూ ఉంటారు. అందువల్ల ఇవన్నీ ఈ సంస్కృతి, మన సంస్కృతి నేర్పేది ఏంటంటే ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, సోదరులు అంటే ఇలా ఉండాలి. ఈ అన్నగారిని కూర్చోబెట్టి తమ్ముళ్ళు చేసుకొస్తున్నారు కార్యక్రమాలని.
అది కాబట్టి ఖాండవ ప్రస్థ మధ్యస్థో ధర్మరాజో యుధిష్ఠిర అనయ నువ్వు కూర్చో మేము చేసుకొస్తామంటూ నలుగురు నాలుగు దిక్కులు వెళ్ళారు, కొట్టుకొచ్చేసారు బ్రహ్మాండంగా. ఆసీత్ పరమయా లక్ష్మ్యా సుహృత్ గణవృత ప్రభు. సుహృత్ గణవృత ప్రభు. సుహృత్ గణవృత అంటే బంధుమిత్ర సపరివారంగా మొత్తం ఈ రాజైనటువంటి ధర్మరాజు ఈ ఖాండవ ప్రస్థంలోనే ఆసీత్ ఇక్కడే ఉన్నాడు. ఇక్కడ ప్రజలను చూసుకుంటూ ధర్మబద్ధంగా పరిపాలన చేసుకుంటూ రాజసూయ యాగానికి తగినటువంటి ఏర్పాట్లు సంభారాలన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాడు ఇక్కడ. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి Digvijaya పర్వణి షడ్వింశోధ్యాయ సమాప్త. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ సభాపర్వంలో ఈ జైత్రయాత్ర పర్వం అనేది సంక్షిప్తంగా చెప్పారు. తర్వాత ఇది విన్నటువంటి జనమేజయుడు అడుగుతాడు వైశంపాయన, మీరు సంక్షిప్తంగా చెప్పారండి, యాత్ర అంటే ఇంతేనా, ఇలా వెళ్ళి నాలుగు దిక్కులు వెళ్ళారంటే ఏం తృప్తి కలుగుతుంది, అలా తగ్గించొద్దు, నాకు చెప్పేటప్పుడు విస్తారంగా చెప్పండి, చక్కగా ఇంకా వినాలనుంది, వాళ్ళ కథలు వింటుంటే ఇంకా వినాలనుంది అంటూ ఆ జనమేజయుడు వారి పూర్వీకుల యొక్క గాథల్ని ఇంకా ఇంకా అడుగుతాడు. అప్పుడు వివరంగా ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ ఏ రాజుల్ని జయించారు, ఏ ఏ రాజుతో యుద్ధం ఎలా జరిగింది అంతా వివరంగా చెప్పుకుంటూ వస్తారు. మళ్ళీ 5-6 అధ్యాయాల్లో సవివరంగా వ్యాసులు వారు. అది రేపటి అధ్యాయంలో మనం ప్రస్తావించుకుందాం. 27వ అధ్యాయంలో మళ్ళీ దీంట్లో ఒక 25 శ్లోకాల వరకు ఉన్నాయి. రేపటి పాఠంలో మనం దాన్ని చెప్పుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం హరి ఓం.